దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు కలుగును గాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వాక్యం నుండి చదువుకుందాం. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకుని దానిని గట్టిగా చేపట్టుదుము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయములలో మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడిగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదుము. అందరూ ఒకసారి రెండు చేతులు ఎత్తి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని కలువరి సిలువలో అర్పించి తన రక్తమంతా ధారపోసి చనిపోయారు. సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచి పరలోకానికి ఎక్కి వెళ్ళారు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో మనం గమనించినప్పుడు ఆయన్ని ఏలు పెట్టి చూపించటానికి లేదు, ఎంత లోపం లేదు ఆయన. ఆయన జన్మలో కానీ, ఆయన జీవించిన విధానంలో కానీ, ఆయన మరణించి పునరుద్ధానుడై పరలోకానికి ఎక్కి వెళ్ళిన విధానంలో కానీ మనం చూస్తే ఏ లోపము లేనటువంటి అత్యంత పరిశుద్ధుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువు. హల్లెలూయా. కాబట్టి మనం ఆరాధించే దేవుడు అత్యంత పరిశుద్ధుడు. ఆయన సేవ చేసే రోజుల్లో ఒక మాట అన్నారు, ఆనాడున్న సమాజం అంతటితోటి నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనాను స్థాపించగలరా? యేసుక్రీస్తు ప్రభు అత్యంత పరిశుద్ధంగా ఈ భూమి మీద జీవించారు. గమనించండి, ఇక్కడ ఒక మాట చెప్తాను. యేసయ్య దేవునిగా ఈ లోకానికి రాల, మన వంటి మానవ స్వభావముతోటి ప్రభు ఈ లోకానికి వచ్చారు. మనవలే రక్తమాంసములు కలిగి, మనవలే బలహీనతలను కలిగి, మన వంటి బుద్ధి, మన వంటి స్వభావంతోనే మనవలే ఆయన ఈ లోకానికి వచ్చారు. అయినను ఆయన జీవితంలో ఎంత పాపం కూడా అంటకుండా ఇంత భయంకర అపవిత్ర లోకంలో ఆయన జీవించగలిగారు. హల్లెలూయా. అదే ఇక్కడుంది. ఏమనుందంటే, ఆయన శోధింపబడినను పాపము లేనివాడిగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, యేసయ్య ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలే జీవించారు. కానీ ఈ లోకంలో ఉన్న సమస్త పాపములను ఆయన జయించారు. అందుకే అంటాడు యేసయ్య, నేను లోకమును జయించాను, మీరు భయపడవద్దు. హల్లెలూయా. తన బిడ్డలమైన మనతో అంటాడు, నేను లోకాన్ని జయించా. లోకాన్ని జయించడం అంటే ఏంటంటే, లోకములో ఉన్న పాపము, శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబపు ఆశలు, వీటన్నిటితో లోకము నింపబడ్డదే. ఈ రాత్రి మనం నేర్చుకునే అంశం ఏంటంటే, మన ప్రభు అయిన యేసయ్య ఈ భూమి మీద తనకెదురైన ప్రతి శోధనను జయించాడు. ఆయన ఓడిపోలా, శోధనలో పడిపోలా, కామ క్రోధ మదమాత్సర్య వత్సరములన్నిటినీ సమస్తాన్ని జయించాడండి ప్రభు. అపవాది యేసయ్యను పాపంలో పడేయాలని ఎంత శోధించాడు తెలుసా? మనిషిని ఎన్ని రకాలుగా శోధించగలడు యేసు ప్రభుని అన్ని రకాలుగా శోధించాడు. కానీ ప్రతి శోధనను యేసయ్య జయించి జయశీలుడుగా ఆయన ఉన్నాడు. ముప్పై మూడున్నర ఏళ్లలో ఇదిగో ఎంత పాపం ఈ భయంకర లోకంలో అంట్ల అంత పరిశుద్ధుడు ఆయన. ఆ పరిశుద్ధుడు ఏమి కోరుకుంటున్నాడు తెలుసా? ఆయన నమ్ముకున్న ప్రతి బిడ్డలో కూడా మనము కూడా మన జీవితంలో ఎదురయ్యే ప్రతి శోధనను, మన బ్రతుకుల్లో ఉన్న ప్రతి బలహీనతను జయించి ప్రభు కొరకు పరిశుద్ధులమై బ్రతికి పరలోకం చేరాలని ప్రభు కోరుకుంటున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తును నమ్మి రక్షింపబడి ఆయన కోసం బ్రతుకుతున్న మనం పరలోక రాజ్యానికి మనం వారసులం అవ్వాలంటే ప్రభు ఏం కోరుకుంటున్నాడో తెలుసా? మన జీవితంలో మనకెదురయ్యే ప్రతి శోధనలను, ప్ర మనలో ఉండేటువంటి ప్రతి బలహీనతలను మనము జయించి పరిశుద్ధులమై ప్రభు కోసం బ్రతకాలని, రేపు పరలోకంలో ఆయనతో యుగయుగాలు జీవించాలని ప్రభు కోరుకుంటా ఉన్నారు. హల్లెలూయా. మన జీవితంలో ఉన్న బలహీనతలు కావచ్చు, మనకు ఎదురయ్యే శోధనలు కావచ్చు, మనం ఎలా జయించగలుగుతాం? మన ప్రభు జయించారు. ఏ పాపము లేనివాడుగా ఆయన నిరూపించబడి పరలోకానికి ఎక్కి వెళ్ళి అత్యున్నత సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉన్నారు. ఆ తండ్రి మరలా రాబోతున్నారు. ఈ ప్రపంచం అంతట్లో ఆయన నమ్ముకున్న బిడ్డలందరినీ తీసుకుని పరలోకానికి తీసుకుని వెళతాడు. ఏ వ్యక్తులైతే ఆయన యందు విశ్వాసం లేక పాపంలో బ్రతికి చనిపోతారు, పాపంలో ఉంటారు, వారందరూ అగ్నిగంధకములు గల గుండానికి పాత్రులుగా మార్చబడతారు.
యేసుక్రీస్తు నిజమైన దేవుడు, నిత్య జీవం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో బలహీనతలు ఉంటాయి. బలహీనతలు అంటే ఏంటి? మనం పుట్టింది మొదలుకొని నేర్చుకున్న కొన్ని అలవాట్లు ఉంటాయి, పాపపు అలవాట్లు. వాటిని ఏమంటారు? బలహీనతలు. వాటిని ఏమంటారు? బలహీనతలు, పాపపు అలవాట్లు. శోధనలు అంటే ఏంటంటే, ఈ భూమి మీద అనేక రకమైనటువంటి పాపపు శోధనలు వచ్చి మనల్ని శోధిస్తూ ఉంటాయి, పాపంలో పడేయటానికి. వాటిని శోధనలు అంటారు. బలహీనతలు కానీ ప్రతి శోధనను కానీ మనము ప్రభువు వలె జయించాలి. హల్లెలూయా. ఎలా ఎలా జయించగలం? ఓడిపోయి బ్రతకాల్సిన పని లేదు, లేకపోతే బలహీనులమై మనం కృంగిపోవాల్సిన పని లేదు. చాలా మంది కొన్ని విషయాల్లో దుఃఖపడుతుంటారు, నేను ప్రభువుని నమ్ముకున్నాను, ఈ బలహీనతలు నన్ను వెంటాడుతున్నాయి, ఇదిగో నేను అనుకోకుండా పడిపోతా ఉన్నాను, ఈ శోధనలు నన్ను వెంటాడుతున్నాయి, నేను అలా చేయకూడదు అనుకుంటున్నాను, చేస్తున్నాను, అయ్యో ఎందుకు నా జీవితం ఇలాగ అయిపోయిందని ఎంతమంది కృంగిపోవట్ల. ప్రతి క్రైస్తవుడు తన జీవితంలో ఇలా కృంగిపోవాల్సింది. అయితే ప్రియులారా, ఇవన్నీ జయించే ఒక మార్గాన్ని రాత్రి ప్రభు మనకు చూపిస్తా ఉన్నారు. చదువుకుందాం. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం చివరి వచనం. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడి వారిని సహాయము చేయగలవాడై ఉన్నాడు. యేసయ్య శోధింపబడ్డాడు, శ్రమపడ్డాడు, కానీ ప్రతి దానిని జయించాడు. ఇంకేమన్నాడు ఇక్కడ? ఎవరైతే అలాగ శోధింపబడుతూ ఉన్నారో ప్రభు బిడ్డలు, వాళ్ళందరికీ సహాయము చేయుటకు ఆయన శక్తి గల దేవుడు. హల్లెలూయా. ఇది నమ్ముదాం. మన గుండెల్లో ఉండాల్సిన విశ్వాసం ఏంటో తెలుసా? నా ప్రభు ప్రతిదీ జయించిన విజయ వీరుడు, నా జీవితంలో కూడా జయాన్ని ఇస్తాడు. ఎప్పుడు దేవుడు వాగ్దానం ఉంది, ఆ వాగ్దానం ఎలా నెరవేరిద్దంటే చూడండి అక్కడ నాలుగో అధ్యాయము పదహారవ వచనం. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. హల్లెలూయా. ఇది పరిష్కారం. ఎప్పుడు ప్రభు సహాయం మనకు అందిద్దంటే, మనం ఎప్పుడైతే దేవుని యొక్క కృపా సింహాసనం అంటే ప్రార్థనా బలిపీఠం దగ్గరకు చేరి మనం ప్రార్థన చేయగలుగుతామో అప్పుడు మనకు సమయోచితమైన సహాయాన్ని, దేవుని కృపను మనకు పంపుతాడు, మనం జయించగలుగుతాం. హల్లెలూయా. దీని అర్థం ఏంటో తెలుసా? దేవుని బిడలమైన మనము మనం ఎదుర్కొంటున్న ప్రతి శోధన, ప్రతి మనలో కలిగి ఉన్న ప్రతి బలహీనతను మనం జయించాలంటే మోకరించి యేసయ్య పాదాల దగ్గర మనం ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలి. ప్రభువుకు చెప్పుకోవాలి, నువ్వెక్కడ ఓడిపోతున్నావో, నువ్వెక్కడ పడిపోతున్నావో, ఏది నిన్ను పాపంలో పడగొడుతుందో, ఏ బలహీనత నిన్ను యేసయ్యకు దూరం చేస్తుందో అవన్నీ యేసయ్య దగ్గర చెప్పుకో, కప్పుకోబాకు, కప్పుకోకూడదు. మనలో ఉన్న బలహీనతలు మనం కప్పుకోకూడదు. మనం శోధింపబడుతున్న విషయాలు కప్పుకోకూడదు. ప్రభువా ఇదిగో నేను మానవుడిని, నాకు ఈ బలహీనత, నేను నమ్ముకున్నా, నాకు ఈ బలహీనత, దయచేసి ఈ బలహీనత తీసి అడుగు ప్రభుని. నువ్వు ప్రభుని అడగకుండా ఎట్ట జయిస్తావు? మన వల్ల అయిద్దా? మానవుడు పాపాన్ని జయించడం అంటే అయ్యే పని అనేది అయిద్దా? అవ్వదు. ఏ మానవుడు కూడా ఈ లోకంలో ఉన్న పాపాన్ని జయించడం అయ్యే పని కాదు. అది యేసుక్రీస్తు సహాయం వల్లనే తప్ప మరి ఇక పాపాన్ని మనం జయించలేమంతే. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య ఏమన్నాడు తెలుసా? నా బలిపీఠం చెంతకు, నా కృపాసనము దగ్గరకు మీరు చేరి మొర్ర పెట్టండి, నేను మీకు సమయోచితమైన సహాయాన్ని పంపి మీ బలహీనతలను, మీరు ఎదుర్కొన్న శోధన పాపాలను, దోషం అపరాధాలను జయించే శక్తిని నేను మీకు ఇస్తాను. పరిశుద్ధ గ్రంథంలో యోసేపు అనే ఒక యవనస్తుడు ఉన్నాడు. ఈ యవనస్తుడు వాళ్ళ అన్నల యొక్క అసూయకు గురై కొట్టబడి నెట్టబడి ఐగుప్తుకు అమ్మబడ్డాడు. తల్లిదండ్రులకు దూరం అయ్యాడు, అన్నదమ్ములకి కుటుంబానికి దూరమై ఆ ఐగుప్తులో పోతీఫరు అనేటువంటి ఒక సైన్యాధిపతి దగ్గర ఇంట్లో పనివానిగా దాసుడిగా పనిచేస్తున్నాడు. ప్రభువుని నమ్ముకున్నాడు యోసేపు. చక్కగా ప్రార్థన చేసుకుంటున్నాడు ప్రతిరోజు. అతను చేసే ప్రతి పని ఆ ఇంట్లో ఆశీర్వదించబడేసరికి పోతీఫరు చూసి, నువ్వు నా ఇంట్లో పనివాడిగా కాదు, నా ఇంటికి అధికారిగా ఉండి నా ఇంటిని నడిపించమని ఆ హెచ్చించాడు. ఇక మరలా ఇంకా దేవుడు ఎక్కువగా ఇంటిని దీవిస్తున్నాడు. ఈ యోసేపు ఎదుగుతున్నాడు, చక్కగా యవన కాలంలోకి వచ్చి రూపవంతుడుగా చక్కగా అందంగా ఉన్నాడు. ఆ ఇంటికి ఆడ మనిషి ఉంది, పోతీఫరు భార్య యోసేపు మీద కన్ను వేసి నాతో పాపం చేయమని పదే పదే ప్రేరేపిస్తూ మాట్లాడుతుంటే ఒక రోజు అన్నాడమ్మా, ఎంత దుష్కార్యం చేసి యెహోవా దృష్టికి నేను ఎలా పాపం మూటగట్టుకుంటా? వద్దమ్మా, తప్ప, దేవుని దృష్టిలో పాపం చేయకూడదమ్మా అని ఓ తల్లికి చెప్పినట్టు చెప్పాడు. అయినా ఆ మనిషి ఊరుకాట్లో రోజు మాట్లాడుతుంది మాట్లాడుతుంది. గమనించి ఒకనొక రోజు ఏమైందంటే ఆమె ఆ యోసేపు ఇంట్లోకి వెళ్ళాడు ఒంటరిగా పని మీద. గృహ నిర్వాహకుడు కదా, ఇంట్లో పనులన్నీ ఆయనే చక్కబెట్టాల్సింది. వెళ్తే ఆ మనిషి ఏం చేసిందో తెలుసా? పై వస్త్రాన్ని పట్టుకొని నాతో పాపం చేస్తావా లేదా అని అంటే ఆ వస్త్రం ఆమె చేతిలో వదిలిపెట్టి పరుగు బయటికి. హల్లెలూయా.
తర్వాత చెరసాలలో వేశారు. ఆమె వాళ్ళ ఆయన రాగానే లేనిపోని నిందలన్నీ చెప్పింది. నువ్వు అట్టటువంటి ఇట్టటువంటి, ఆ మనిషిని తెచ్చావు, ఈ మనిషిని తెచ్చావు ఇంట్లో కొంపలోకి, వాడు ఎటు చేయబోయాడు. మా మగ మనిషి ఏం తెలియక ఏం చేశాడు, యోసేపుని తీసుకెళ్ళి చెరసాల. ఇక్కడ ఒక విషయం గమనిద్దాం. యోసేపు ఒక నిండు యవనస్తుడు, అవునా? కుర్రవాడు ఎంత ఉద్రేకంగా ఉంటాడు చెప్పండి. కుర్రాళ్ళు ఎంత ఉద్రేకంగా ఉంటారు. మరి ఆ మనిషి అంత శోధించినా ఎట్లా ఆ శోధనలో పడిపోకుండా తన జీవితాన్ని కాపాడుకోగలిగాడు? ఆలోచన చేయండి. యోసేపు యేసుక్రీస్తు నమ్ముకున్న బిడ్డ. ప్రతిరోజు ఆయన బలిపీఠం దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు, ప్రభు దయా, నా ఇంటి మా యజమానులు నన్ను శోధిస్తుందయ్యా, దయచేసి శోధన నుంచి తప్పించు, ఈ శోధన జయించే శక్తి నాకివ్వు, బలమును నాకివ్వు, ఆశా నిగ్రహాన్ని నాకివ్వు, నా తండ్రి నాకివ్వయ్యా అని ప్రభువును బ్రతిమలాడాడు. చెప్పుకోగలుగుతున్నాం మనం ప్రభువుకి? మనం చెప్పం. ఏమనుకుంటాడు యేసు ప్రభు? ఏమనుకుంటాడు? ఏమనుకుంటాడు ఆయన? మన బలహీనతను జయించే శక్తి ఇస్తాడు చెప్పుకుంటే. చెప్పుకోము, ఒప్పుకోము, కప్పుకొని బతికి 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 పాపంలో పడి పతనం అయిపోతాం. జాగ్రత్త సుమ. యోసేపు ఎలాగ జయించగలిగాడో తెలుసా? యేసయ్య బలిపీఠం చెంతకు చేరి ప్రార్థన చేసేవాడు రోజయ్యా, నాకు ఈ శోధన కనపడుతుంది, నాకు ఈ శోధనయ్యా, నాకు ఈ బలహీనత అయ్యా, ఈ ఈ ఈ పాపము నా నుండి దూరం చేయ్యా, దూరం చేయి. అందుకే జయించగలిగాడు. రెండు చేతులు తీస్తూ తెద్దాం. హల్లెలూయా. మరి నువ్వు చెప్పుకుంటే జయిస్తావు. నువ్వు చెప్పుకోకుండా నీ కడుపులోనే పెట్టుకుంటే చివరికి పాపంలో పడతావు, పతనమై పాతాళానికి నరకానికి వెళ్తావు. దానియేలని ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతడు దేవుని యొక్క బిడ. యెరూషలేములో దేవుని నమ్ముకొని ఉన్న ఒక యవ్వనస్తుడు. నెబుకద్నెజరు అనేటువంటి బబులోను రాజు వచ్చి యెరూషలేముని పట్టుకొని ఇక్కడ ప్రజలందరినీ బబులోను దేశానికి బానిసలుగా తీసుకెళ్ళాడు. వాళ్ళల్లో వెళ్ళిన వాడు దానియేలు. ఇప్పుడు ఈ బబులోను రాజు ఏం చేశాడంటే యెరూషలేము నుంచి వచ్చిన కుర్రాళ్ళని అందరినీ తీసుకొని ఒక హాస్టల్ ఏర్పాటు చేసి అందులో చదువు చెప్పించాడు. వాళ్ళ దేశపు భాష చదువు, ఎందుకని వాళ్ళకు ఉపయోగపడతారని చదువు చెప్పించాడు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఆ హాస్టల్లో భోజనం పెడతారుగా పిల్లలకి, విద్యార్థులకి. భోజనం సమయం వచ్చింది. చక్కగా మాంసాహారం, చికెను, మటను, బిర్యానీ, పులావ్ అన్నీ తినగలిగిన అన్నీ ఉన్నాయి. కుర్రాళ్ళందరూ ఎగబడి ఎగబడి తింటున్నారు. దానియేలు తనతో పాటు ఉన్న ముగ్గురు స్నేహితులు షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు తింటలా.
వార్డెన్ వచ్చి అంటున్నాడు, అధికారి, బాయ్ అందరు తింటున్నారు, ఏరా మీరేం తింటలేదు? అయ్యా ఈ ఈ మాంసం ఎక్కడి నుంచి వచ్చింది అయ్యా? రైట్, ఉదయాన్నే రాజుగారు తన దేవతలకు బలి అర్పిస్తాడు, ఆ బలి మాంసం రా మీరు తీసుకొచ్చి వండి పెట్టారు. అప్పుడు అంటాడు, అయ్యా మా దేవుడు పరిశుద్ధుడు, విగ్రహార్పితమైన మేము భుజించం, అలా భుజిస్తే పాపమని మా దేవుని వాక్యంలో వ్రాయబడ్డది, కాబట్టి అవి తిని మా జీవితాలు మేము అపవిత్రపరుచుకోము, దయచేసి మేము ఈ భోజనం చేయి. హల్లెలూయా. మాకు శాకాహారం పెట్టు, కాసి మంచినీళ్ళు పెట్టు. రే ఆ చికెన్ మటన్ బిర్యానీ తినేవాళ్ళు ఎంత లావు అయ్యి శుభ్రంగా ఉంటారు, ఆరోగ్యంగా, మీరు క్షీణించిపోతే రాజు నన్ను చంపుతాడు అంటే ఒక పది రోజులు పరీక్ష పెట్టండి, ఒక పది రోజులు చూడండి మాకు. పది రోజులు చూస్తే ఏమైందో తెలుసా? అదిగో ఆ పిల్లల కంటే కూడా ఈ నలుగురు పిల్లలంట ఆరోగ్యంగా ఉన్నారంట. హల్లెలూయా. ఇక్కడ ఒక విషయం చెప్తాను. తనతో పాటు యవనస్తులందరూ ఎగబడి ఎగబడి తింటున్నారు. ఈ యవనస్తుడు ఎందుకు తినలే? ఎట్లా నిగ్రహించుకొని ఉండగలిగాడు చెప్పండి? ఎందుకో తెలుసా? ప్రతిరోజు మూడు సార్లు దానియేలు ప్రార్థన చేసుకునే అనుభవం కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఆ ప్రార్థనలో దేవునికి చెప్పుకుంటున్నాడు, ప్రభువా నాకు ఎదురయ్యే ప్రతి శోధనను జయించే శక్తిని నాకు ఇవ్వు, నాకు ప్రతి బలహీనతను జయించే శక్తినివ్వు. అదిగో దేవుడిచ్చిన ఆ శక్తితో, ఆ పరిశుద్ధాత్మ బలంతో నిలబడ్డాడు. దేవుడు మనకి ఎలాంటి శక్తిని ఇస్తాడో తెలుసా? పరిశుద్ధాత్మను మనలోనికి పంపుతాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీలోనికి తన ఆత్మను పంపుతాడు. ఆ పరిశుద్ధాత్ముడు నీకు శక్తినిస్తాడు. యోసేపుకు శక్తినిచ్చిన దేవుడు, దానియేలుకు శక్తినిచ్చిన పరిశుద్ధాత్ముడు నీకు కూడా శక్తినిస్తాడు. నువ్వు ఎప్పుడు మోకరించి అడగాలి, అడగాలి, ప్రభువా నన్ను ఈ బలహీనతను చుట్టుముట్టింది, నాకు ఈ శోధనలు చుట్టుముట్టి జయాన్ని ఇవ్వు నాకు, దయచేసి నాకు జయమేవు అడగాలి. అడిగితే నిన్ను దానియేలులాగా నిలబెడతాడు, ఒక యోసేపులాగా నిలబెడతాడు. హల్లెలూయా. పడిపోయి పతనమైనటువంటి వ్యక్తుల్లాగా నిన్ను ఉంచడు. యేసుక్రీస్తు ప్రభు మన ఆరాధ్య దైవం, రక్షకుడు, లోకరక్షకుడు, సమస్త బలహీనతలు శోధనలు జయించి పరిశుద్ధుడే పరలోకానికి ఎక్కి వెళ్ళాడు. ఆయన కోరుకుంటుంది ఏంటో తెలుసా? ఆయన బిడ్డలమైన మనలో, ఆయన నమ్ముకున్న ప్రతి వ్యక్తిలో వాటన్నిటిని మనం కూడా జయించి జయ జీవితంతో పరలోకానికి ప్రవేశించాలని కోరుకుంటున్నాడు. అవి ఎలా జయించగలుగుతూ అంటే మనం ప్రతిదినం ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి ఆయనకు చెప్పుకొని ఆయన ఎదుట మనం ప్రార్థించినప్పుడు ఆయన తన ఆత్మను మనలోనికి పంపుతాడు. ఆయన వాక్యాన్ని మన గుండెల్లో నింపి అది మనకు శక్తిని ప్రసాదిస్తాడు. హల్లెలూయా. అప్పుడు మనం జయించగలుగుతాం. నువ్వు ప్రార్థన చేయకుండా, ప్రభు ఆత్మను పొందుకోకుండా, దేవుని వాక్యంతో నీ గుండెలు నింపుకోకుండా నీకెక్కడి నుంచి వచ్చింది శక్తి? వస్తుందా? అయ్యో పనేనా? అవద్దు దేవుని బిడ్డలారా. అందుకని రాత్రి మనమందరం కూడా మన హృదయంలో ఈ వాక్యాన్ని నింపుకొని మనం ప్రతిదీ జయించే దిశగా మనం వెళ్ళాలి. ప్రతి బలహీనతను, ప్రతి పాపమును, దోషం, అపరాధాలను జయించే దిశగా మనం వెళదాం. దేవుడి మాటలు ఫలింపు చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరిద్దాం.